Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇదైతే ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు అనమాట. మార్నింగ్ లేసేసి 5కి అయితే లేసిన. ఈ రోజు నుంచి పిల్లలకైతే half day schools అయితే స్టార్ట్ అయినాయి అనమాట. 15th నుంచి half day schools అయితే ఇస్తుండనమాట. అందుకని 5కే లేసేసి ఇక్కడైతే చూడండి చీకటి చీకటిగానే ఉంది కదా, అందుకని చెప్పేసి ఇక్కడ ముందుగా అయితే వాకిలు ఊడ్చేసి తూడ్చి ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇంట్లో వర్క్ చేసుకుందాం అని చెప్పేసి ఇక్కడైతే వాకిలు అయితే ఊడ్చేసిన తర్వాత ఇక్కడ వాటర్ చల్లేసి తుడుస్తాం. ముందు తుడిచేసి ముగ్గు అయితే పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ చూడండి అంత చీకటిగానే ఉందన్నమాట. ఇవాళ మా హస్బెండ్ వచ్చేసి మధ్యాహ్నం అయితే ఉందన్నమాట డ్యూటీ తనకు వచ్చేసి. ఇక పిల్లల కోసం అయితే పిల్లలైతే 7:40కి అట్లా వెళ్తారు కదా స్కూల్కి అని చెప్పేసి తొందరగా లేసేస్తే పనులు అయితే అవుతాయి కదా, వాళ్ళైతే మళ్ళీ 7:40కి వెళ్ళిపోవాలి స్కూల్కి అని చెప్పేసి ఇక్కడైతే లేసేసిన. ఇప్పటికే చీకటి అయింది. ఇక్కడ పార్కులో అయితే కొంతమంది అయితే వాకింగ్ అయితే చేస్తున్నారనమాట. నాకైతే కొంచెం ఏంటంటే కొంచెం చీకటిగా ఉంది కదా, ఒక్కదాన లేసిన 5 అవుతుంది అనమాట టైం వచ్చేసి. ఇంకా అక్కడైతే పార్క్ సైడ్ అయితే కొంచెం మనుషులు అయితే ఉన్నారు కనిపిస్తున్నారు అని చెప్పేసి ఇక్కడైతే నేను తూడ్చిన తర్వాత ఇక్కడ చిన్నగా మొగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. రోజు మన షార్ట్ వీడియోలో అయితే ఒక చిన్న మొగ్గు అయితే పెడుతున్నానండి రోజు. చాలామంది అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇవాళ అయితే పిల్లలకి పులిహోర చేసి కొంచెం బాక్స్లో పెట్టిద్దాము, ఇంకా మార్నింగ్ కదా తన వాళ్ళైతే తినేసి వెళ్ళరు కదా అని చెప్పేసి. నిన్న ఫ్రైడే ఉంది కదా, మనకు హోలీగిట్ వచ్చింది ఫ్రైడేనే కదా. ఆ రోజైతే ఈవినింగ్ అయితే చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉన్నాము. ఇంకా ఆ రోజు వచ్చేవరకు కొంచెం చీకటి అయిందనమాట, 7, 7:30 అట్లా అయింది. ఇంకా ఏం టిఫిన్కి అయితే ఏం దోశకు కానీ ఇడ్లీకి కానీ ఏం నానబెట్టలేదని చెప్పేసి వాళ్ళైతే ఇంకా పులిహోరను చేస్తానని చెప్పేసాను. ఇక్కడైతే రైస్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. క్షేత్రకైతే హోంవర్క్ ఉందని చెప్పింది మార్నింగ్, నైటు మమ్మీ నన్ను మార్నింగ్ లేపు అని చెప్పింది. ఇంకా సరే అని చెప్పేసి తనైతే 5:30కి అట్లా లేపిననమాట. ఇంకా తనైతే లేచి హోంవర్క్ చేసుకుంటానని చెప్పేసి చేసుకుంటుందనమాట. ఇక్కడ నేను వచ్చేసి పులిహోర చేద్దాం అనుకున్నాను కదా, ఇక దానికోసం అయితే ఇక్కడ చింతపండు అయితే తీసుకున్నాను. ఈ చింతపండు నేను ఏరియాలోకి పోయినప్పుడు ఒక ఆంటీ అయితే నాకు కొంచెంగా చింతపండు అయితే ఇచ్చింది. చాలా బాగుంది ఇది, పుల్లగా వైట్గా ఉంటుంది. నా దగ్గర ఉన్న చింతపండు అయితే బ్లాక్ అయిపోయిందనమాట, లాస్ట్ ఇయర్ తీసుకొచ్చింది. ఇదైతే బాగుందని చెప్పేసి ఇదైతే ఇంకా ఇవాళ పులిహోర చేద్దామని చెప్పేసి అదైతే నానబెట్టాను. ఇంకా తర్వాత ఇక్కడైతే నేను ఇవాళ వచ్చేసి ఇది ఎండలు అయితే బాగా స్టార్ట్ అయినాయి కదా, ఎండలకు చాలా మస్తు ఎండలు ఉన్నాయి. అందుకోసమని రోజైతే ఇంట్లో అంబలి అయితే చేస్తున్నా. అంబలి కోసం అయితే వాటర్ అయితే వేడి పెట్టిన. ఈ స్పూన్స్ తోటి అయితే నేను అంబలి కోసం ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలనేది చెప్తాను. ఒక షార్ట్ వీడియోలో చెప్పిన అయితే అక్క పూర్తి వీడియో మంచిగా చేసి పెట్టండి అక్క, మాకు అర్థమయ్యేలా అని చెప్పారు. అందుకని మళ్ళీ ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే నేను కొన్ని వాటర్ అయితే ఒక బౌల్లో పోసేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే పిండి, మనం రాగి పిండి ఉంటుంది కదా, ఆ పిండి అయితే ఒక 3 స్పూన్స్ అయితే తీసుకున్నాను. నేను ఈ స్పూన్స్ తోటి నేను కలుపుతున్నాను కదా, ఆ స్పూన్స్ తోటి అయితే ఒక 3 స్పూన్స్ అయితే తీసుకొని కొంచెం వాటర్ వేసి ఇది ఉండలు లేకుండా మంచిగా నీట్గా ఇట్లా కలిపి పెట్టుకోవాలన్నమాట. అంటే కొంతమంది అయితే నైటే పెట్టుకుంటారు, కొంచెం పెరుగులో నానబెట్టి పెట్టుకుంటారు. కానీ నేనైతే అప్పుడే మార్నింగే కలిపేసి పెడతాను. ఇంక ఇక్కడైతే వాటర్ అయితే మసులుతున్నాయి కదా, వాటర్ మసిలిన తర్వాత ఇదైతే అందులో పోసేస్తాను అనమాట. పోసిన తర్వాత మనం కొంచెంగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేసాయి అనమాట. ముందే మనము మంచిగా నీట్గా కలిపి పెట్టుకున్నామంటే ఇంకా ఉండలు అయితే కట్టాయి అనమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే కొంచెం ఏంటంటే ఉండలు కట్టే ఛాయిస్ ఉందన్నమాట. ఎందుకంటే కలిపే పద్ధతి సరిగ్గా లేకుండా అట్లా ఉండలు కడుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి అది కలిపేసి పెట్టేసిన తర్వాత కొంచెం అయితే సాల్ట్ అయితే వేసేస్తున్నాను నేను. ఇక్కడ కొంచెం సాల్ట్ వేసేసుకుంటే బాగుంటుంది అనమాట. కొంతమంది బెల్లం గిట్ట యాడ్ చేసుకుంటారు. పిల్లలకి సాల్ట్ తోటి ఇష్టపడరు కదా, ఇంక అందుకని బెల్లమైనా యాడ్ చేసుకుంటారు. ఇది కొంచెం బాగా మసలాలన్నమాట. మసిలిన తర్వాత ఇందులోకైతే నేను రైస్ అయితే ఇందాక వండి పెట్టుకున్నాను కదా పులిహోర కోసమని, ఆ రైస్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. సో చూడండి, ఇదైతే నీట్గా ఇంత బాగా కలుపుకున్న తర్వాత మనకైతే పొంగులాగా వస్తుంది కదా, అది వచ్చేంత వరకు అయితే ఇలాగనే మసల పెట్టుకోవాలి. మంచిగా మసిలిన తర్వాత పైన చూడండి లేయర్స్ లాగా అయితే ఇలా వస్తుంది కదా, ఇదంతా తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఇదంతా నీట్గా తీసేసుకుంటే మన లేయర్ లాగా అయితే మనకి చల్లారిన తర్వాత పైన అంతా లేయర్ లాగా వస్తుంది. అలా రాకుండా అయితే ఇలా ఉంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే నేను అంతా తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత చూపిస్తాను ఏ విధంగా ఉందో. ఇలా తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా అయితే మంచిగా పొంగుతుంది అనమాట. బాగా మసిలిన తర్వాత మనకి అంబలి అయితే చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇదేనండి అంబలి, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఒక 5-10 నిమిషాల్లో మనం అయితే అంబలి అయితే రెడీ చేసుకోవచ్చు. సో ఇదైతే అయిపోయింది, ఇంకా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే పులిహోర చేద్దామని ఇంకా వేరే స్టవ్ పైన అయితే ఇక్కడ బాండీ పెట్టేసుకున్నాను. దీంట్లోకైతే కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు అవన్నీ వేసేసుకొని వాళ్ళైతే చింతపండు పులిహోర చేద్దామని చెప్పేసి కొంచెంగా బాక్స్గా పెట్టిస్తే పిల్లలు బ్రేక్ బెల్ టైం ఉంటుంది కదా, బ్రేక్ టైంలో తింటారని చెప్పేసి ఇక్కడైతే నేను పులిహోర చేశానని చెప్పాను. క్షేత్రకైతే చాలా ఇష్టంగా తింటుంది అనమాట పులిహోర వచ్చేసి.
ఇంకా సరే మమ్మీ చేయమని చెప్పారు. ఇక్కడైతే పులిహోర కోసం అయితే నేను పోపు గింజలు అవన్నీ వేసుకొని కొంచెం పల్లీలు అలాగే పసుపు వేసేసుకొని ఆ తర్వాత చింతపండు ముందుగానే కలిపి పెట్టేసుకున్నాను కదా, సాల్ట్ వేసేసాను. అలాగే చింతపండు గుజ్జు అయితే వేసేసుకొని ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి అయితే రైస్ అయితే యాడ్ చేసుకుంటాను. లెమన్ పులిహోర కంటే చింతపండు పులిహోర అయితే చాలా ఇష్టం నాకు. అంటే ఇది కలర్ ఇలా ఉంది కదా, కొంచెం వైట్గా అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకా అయిన తర్వాత ఇక్కడైతే నేను బాక్స్కి అయితే పెట్టేస్తున్నాను. ఇవి వచ్చి హలీమ్స్ బాక్స్, హలీం తెచ్చినాం కదా, అవి బాక్సెస్ ఉన్నాయన్నమాట. అంటే స్టీల్ బాక్స్ ఉన్నాయి కానీ కొంచెం పెద్దగా ఉన్నాయని చెప్పేసి ఇందులో అయితే కడుతున్నాను. క్షేత్ర అంటుంది, మమ్మీ అందులో పెట్టకు మమ్మీ, మా ఫ్రెండ్స్ హలీం బాక్స్ అని ఊరికే ఎగతాళి చేస్తుండ్రు అని చెప్తుంది. సరేలే ఈరోజు ఒక్కరోజు అయితే పెట్టిస్తాను, నెక్స్ట్ డే నుంచి వేరే బాక్స్లో పెట్టిస్తానని చెప్పిన. ఇంకా వీళ్ళకైతే కొంచెం వేడిగానే ఉంది, ఇవైతే పెట్టిస్తున్నాను. ఇంకా అవైతే పెట్టొద్దు, ఎందుకంటే కొంచెం ప్లాస్టిక్ కదా, మారుస్తాం అనుకుంటున్నాను, వేరే చిన్నవైతే తీసుకురావాలి. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి క్షేత్ర అయితే స్నానం చేసుకొని డ్రెస్ అయితే వేసుకొని కూర్చుంది. ఇక తనకైతే జుట్లు అయితే వేసి పంపించేసేయాలి.
తనకు జుట్లు వేసే ముందరలే నేనైతే చిక్కుడుకాయ కర్రీ అయితే పొయ్యి మీద పెట్టేసిన, అదైతే ఉడుకుతుందనమాట. తననైతే ఇంకా రెడీ చేసిన తర్వాత ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ కర్రీ కూడా ప్రిపేర్ అయ్యిందనమాట. ఈరోజు వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ చేసేసాను. ఇంకా రొట్టెలు అయితే చేస్తే అయిపోతుంది అని చెప్పేసి.
ఏంది First day half day schools.
Bye
bye. ఎవ్వరు రాలే, నువ్వే పోతున్నావు. బాయ్.
టైం వచ్చేసి 7:15 అట్లా అవుతుందన్నమాట. క్షేత్ర అయితే నేను ముందే వెళ్ళిపోతాను మమ్మీ అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. ఇదేనండి వాళ్ళ స్కూలు, మా ఇంటి పక్కనే ఉంటుంది అనమాట. ఇంకా బాబు అయితే రెడీ అవుతుండు. తనైతే వెళ్ళిన తర్వాత నేనైతే ఇంకా వచ్చేసిన. బాబు కూడా తనైతే రెడీ అయిపోయి తను కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉండనమాట.
ఏ పౌడర్ వేసుకోలే.
ఇక్కడైతే ఇంకా కొన్ని బుక్స్ అయితే ఎక్కువనే పెట్టుకురనమాట. అంటే 1 వరకు ఉంటుంది కదా స్కూల్ అని చెప్పేసి ఇంకా అన్ని బుక్స్ అయితే పెట్టేసుకొని వాళ్ళైతే వెళ్ళిపోయిన తర్వాత ఇక కొన్ని అంట్లు అయితే మార్నింగ్ టిఫిన్ చేసినవి, పులిహోర చేసినవి, కొన్ని నైటు ఉన్న అంట్లు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఇక్కడ కడిగేసి పెట్టుకుందాం అని చెప్పేసి ఇక్కడైతే అంట్లు అయితే కడిగేసి పెట్టేస్తున్నాను అనమాట. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు అయితే ఇంకా కొంచెం రెస్టే ఉంటుంది అనమాట. ఇంకా ఆ లోపు తొందరగా పనులు చేసుకున్నాం అనుకో తొందరగా అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడైతే చేస్తున్నాను. ఇంకా ఇదేంటంటే కొంచెం ముందు రోజు మళ్ళీ మండే రోజు అయితే వీళ్ళకి వైట్ యూనిఫామ్స్ ఉంటాయి కదా, అవైతే ఇవాళ నానబెట్టుకుందాం అని చెప్పేసి వాటిని అయితే నానబెడుతున్నాను. వాషింగ్ మిషన్లో అయితే వేయనివి, ఎందుకంటే కొంచెం మైల పోవన్నమాట. వేరే బట్టలు అవన్నీ వేస్తాను కానీ వైట్ యూనిఫామ్స్ అయితే నేనే వాష్ చేస్తాను అనమాట. అవి నానబెట్టుకున్న తర్వాత ఇల్లు అయితే తుడుద్దామని చెప్పేసి ఈరోజు సాటర్డే కదా, ఇంక అందుకని చెప్పేసి ఇల్లు అయితే తుడుచుకున్న తర్వాత తల స్నానం చేసేసి ఇక్కడైతే దేవుడికి అయితే దీపం పెట్టేశానండి.
Friends, welcome back to our channel. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇప్పుడైతే పూజ అంత వంట పని అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. నేను మొన్న తులసమ్మని అయితే పెట్టుకున్నాను కదా, చూపిస్తాను ఎట్లా ఉందో. అస్సలకి బాగాలేదనమాట, వాడిపోయిందనమాట, సరిగ్గా రాలేదు. మళ్ళీ ఆ మట్టి అంతా తీసి మళ్ళీ మట్టి పోయాలన్నమాట. కొత్త మట్టి అయితే తీసుకురావాలి. ఇప్పుడు ఎట్లా ఉందో చూపిస్తాను నేను, చూద్దాం పదండి.
సో నేను ఒక వీడియో పెట్టాను కదా మొన్న, అందరైతే చూసిర్రు, చాలా బాగా వీడియోస్ అయితే బాగానే పోయింది. తులసమ్మని అయితే పెట్టుకున్నాను కదా, ఏంటో ఇంకా మరి మట్టి మార్చలేను నేను, ఖాళీ చెట్టు తీసుకొచ్చి పెట్టిన, అందుకని చెప్పేసేమో చెట్టు అయితే ఇంకా నెగలలేదనమాట. ఇంకా మట్టి అయితే మార్చాలి. ఇక్కడైతే ఈరోజు డ్యూటీ ఉందని చెప్పేసి ఇంక ఇక్కడైతే రెడీ అయిపోతున్నాను అనమాట. నేను వచ్చేసి డ్యూటీకి వెళ్ళాలి. నా హెయిర్ గురించి అయితే చాలామంది చాలా అడుగుతున్నారనమాట. ఒక వీడియో చేస్తానండి నా హెయిర్కు ఏం యూజ్ చేస్తాను అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా వారైతే నేను పెట్టిన రీల్స్ షార్ట్ వీడియోస్ అయితే పెడతాను కదా, అవైతే చూస్తున్నాడు. తన ఎక్స్ప్రెషన్ అయితే నాకు ఏంటో నా వీడియోస్ అట్లా నా ముందర ఎవరైనా చూస్తారు కదా, మనం మాట్లాడేది మళ్ళీ మనమే వింటుంటే నాకు అదోలా అనిపిస్తుంది, అస్సలు వినాలనిపించదు. ఇంకా తర్వాత ఇది వచ్చేసి తనైతే మధ్యాహ్నం డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా డ్యూటీకి వెళ్ళొచ్చిన తర్వాత ఇది ఈవినింగ్ అనమాట. జొన్న పిండి అయితే కొంచెమే ఉందని చెప్పేసి ఇంకా ఇవాళ అయితే జొన్నలు అయితే చేసేసిన. జొన్నలు చేసేసి ఇదైతే గిన్నెకి పట్టించుకొద్దామని చెప్పేసి నేను బాబు ఇద్దరం కలిసి వెళ్ళేసి పట్టించుకొద్దామని చెప్పేసి ఇక్కడ కొంచెం ఏంటంటే జొన్నలు అలాగే రైస్ కొన్ని బియ్యం అయితే మురుకులు అట్లా పిల్లలు అయితే half day schools వస్తున్నాయి కదా, ఇంకా మధ్యాహ్నం వచ్చి ఏదో ఒకటి కావాలంటారు కదా, ఇంకా అవి చేసి పెడదామని చెప్పేసి ఇక్కడైతే జొన్నలు అయితే చేసేసి ఈ క్యాన్లో అయితే వేసేసి పెట్టేస్తున్నాను. ఇంకా ఇవైతే పట్టించుకో రావాలి. ఇదేనండి బ్లాగ్, నచ్చితే లైక్ చేయండి.